నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎంపీగా ponnam prabhakar చేసిన అభివృద్ధిపై, ఇప్పుడు బండి సంజయ్ చేసిన అభివృద్ధిపై టవర్ సర్కిల్ వద్ద బహిరంగ చర్చకు సిద్ధమా అని, గంగులను గెలిపించాలనే గట్టి పోటీ ఇవ్వకుండా నియోజకవర్గాన్ని వదిలి ప్రజాహిత యాత్ర చేపట్టిన బండి సంజయ్ అని, కార్పొరేట్ స్థాయి నుండి ఎంపీగా ఎదిగిన బండి సంజయ్కు వేల కోట్లు ఎలా వచ్చాయో శ్వేతపత్రం విడుదల చేయాలని పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారు డిమాండ్ చేశారు. నేడు నగరంలోని యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ కార్యాలయంలో యువజన కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి రోళ్ల సతీష్, మాజీ అధ్యక్షులు N D Imran, social media coordinator Mohammed Ameer, youth Congress నాయకులు అరుణ్ కుమార్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
మరి పార్లమెంట్ సభ్యుడిగా ఉండి కరీంనగర్ నియోజకవర్గానికి ఏ అభివృద్ధి, ఏ ఒక్క ఫ్యాక్టరీలు కానీ ఇన్స్టిట్యూట్స్ కానీ కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన దాఖలాలు లేవు. గతంలో మా నాయకుడు ponnam prabhakar గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఈ నియోజకవర్గానికి ఎఫ్ఎం రేడియో, సైనిక్ స్కూల్, కేంద్రీయ విద్యాలయం, మాతా శిశు హాస్పిటల్, బీడీ కార్మికుల హాస్పిటల్, ఈ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి మరి పార్లమెంట్ సభ్యుడిగా బండి సంజయ్ ఏదన్నా ఒక ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చిన దాఖలాలు చూపించడానికి మేము పత్రికా ముఖంగా సవాల్ విసురుతున్నాం. మరి కొన్ని గ్రామాలల్లో ఫ్లెక్సీలు కట్టి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి ఫండ్ తీసుకొచ్చిన అంటున్నారు. నిజంగా కూడా ఇంగిత జ్ఞానం లేదు బీజేపీ నాయకులకు. కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు, పార్లమెంటు నుంచి వచ్చే నిధులు ఏ పార్లమెంట్ సభ్యుడు ఉన్నా కూడా అమృత్ ద్వారా కానీ, స్మార్ట్ సిటీ ద్వారా కానీ, బ్యాక్వర్డ్ క్లాస్ డెవలప్మెంట్ కింద కానీ అనేక రకమైన నిధులు వస్తుంటాయి. ఆఖరికి వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందంటే పనికి ఆహార పథకం, మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన కింద జరిగే ఫండ్ను కూడా వీళ్ళ లెక్కలా చూపించారు. ఇందు ఇటువంటి అభివృద్ధి గురించి మాట్లాడే బీజేపీ నాయకులు ఒకసారి మీరు వెనుకకు తిరిగి చూసుకోవాలని మేము పత్రికల ద్వారా హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. మీరు తీసుకొచ్చి శ్వేతపత్రం విడుదల చేయండి. ఈ ఐదు సంవత్సరాలలో మీరు తీసుకుని వచ్చిన అభివృద్ధి, గతంలో మా నాయకుడు ponnam prabhakar గారు పార్లమెంట్ మెంబర్గా ఉండి ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చిన దానికి మేము సవాల్కు సిద్ధంగా ఉన్నాం. టవర్కి ఆడ కూర్చుందాం, తీసుకురండి దమ్ముంటే.
మీలాగా మీ బీజేపీ నాయకుడు బండి సంజయ్ లాగా అవినీతి పరుడు కాదు ponnam prabhakar గారు. నీతి నిజాయితీగా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన నాయకునిగా ఎదిగిండు ponnam prabhakar గారు. మీరు కార్పొరేటర్ స్థాయి నుంచి ఇలా పార్లమెంట్ స్థాయికి పోయి ఆనాడు వంద రూపాయల అవినీతి చేస్తే ఈనాడు వెయ్యి రూ వెయ్యి కోట్ల అవినీతి వరకు ఎదిగినావు నువ్వు. నిజం కాదా? ఇవాళ నీకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని పదవిని ఎందుకు తొలగించారు? నువ్వు ఒక అవినీతి పరుడు అని తొలగించారు. అదే ముచ్చట మా నాయకుడు చెప్తే.